అందరికీ నమస్కారాలు. నా పేరు దండు వెంకట గోపాలకృష్ణరాజు. మా జిన్నూరు గ్రామం. నన్ను అందరూ గోపాలం అంటారే. ఈరోజు మన రామానాయుడు గారు కూతురి వివాహానికి వస్తున్న అతిథులందరికీ మా రామానాయుడు గారి తరఫున అందరికీ మా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ప్రత్యేకించి ఆ చిన్నారుల పెళ్ళికొడుకి పెళ్లి కూతురికి కూడా ఈ దసరా శుభాకాంక్షలతో పాటు ఆ జీవితం ఎల్లప్పుడూ సుఖ సంతోషంతో ఉండాలని ఆ అమ్మవారిని కనకదుర్గ, విజయవాడ కనకదుర్గ అమ్మవారిని కోరుకుంటూ, అలాగే రామానాయుడు గారు కూడా ఇలాగ బూర్లు ప్రతి ఒక్కరికి అందరికీ అన్ని పనులు అప్పచెప్పారు పెళ్ళికి. అలాగే అంటే గోపాలరావు గారు బూర్ల కార్యక్రమం కూడా మీరు చూడాలి, ఆ సర్వీస్ మీరు చేసి పెట్టాలన్నారే. ఇలా రాజులు బూరు బాగుంటాయని చెప్పి అన్ని ఊర్లో ఏసు వాళ్ళని, రాజుల్ని, ఇతరులని కూడా కాకేసి మా జిన్నూరు నరసింహరాజు నగర్ నుంచి ఓ 30 మంది ఆడోళ్ళు, అలాగే ఈ కార్యక్రమానికి మాకు మా గ్రామం నుంచి మా సోదరులు, అలాగే మా ఫ్రెండ్స్ అందరూ కూడా ఈ పెళ్ళిలో ఈ నాతో పాటు ఈ బూరి కార్యక్రమంతో పాటు అలాగే భోజనాల్లో కూడా గ్రామం నుంచి అందరూ కష్టపడతాం బాగా జరుగుతుంది. మాకు ఈయన ఎల్లప్పుడూ ప్రజల కోసమే కష్టపడుతూ ఉంటారే. మా కుటుంబంలో పెళ్ళి అనుకుని మేమంతా మా జిన్నూరు మేము మళ్ళీ మా క్షత్రియులు 25 మంది 30 మంది ఉన్నాము. అందరూ కూడా ప్రతి సెక్షన్లోని బాధ్యతగా అదర్స్ కూడా అందరూ కూడా గ్రామం నుంచి ప్రతి ఒక్కరు ఈరోజు ఈ అవకాశం దొరికినందుకు ఆ రామానాయుడు గారికి మాకు ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మా ఊరికి ఎంతో మాకు సర్వీస్ చేస్తున్నారు ఈ మహిళలు అందరూనే. వాళ్ళకి కూడా మీ వీడియో తరపున నాకు వెనకాల ఉండి ఈ 30 మంది 3 రోజుల నుంచి కష్టపడిన వాళ్ళకి వాళ్ళకి కూడా ప్రత్యేక నా ధన్యవాదాలు.